మా లేటెస్ట్ వీడియోస్ కోసం మా ఈ telugu new channel subscribe చేసి గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి.
ఏడు వందల ఎనభై ఆరు అనే నెంబరును చాలామంది ముస్లింలు చాలా పవిత్రంగా భావిస్తారని మన అందరికీ తెలుసు. అయితే ఏడు వందల ఎనభై ఆరుతో హైందవ ధర్మానికి కూడా సంబంధం ఉందని చాలామంది నిపుణుల నమ్మకం. ఏడు వందల ఎనభై ఆరు అనేది శ్రీకృష్ణ పరమాత్మతో ముడిపడి ఉంది. ఎలా అంటే ఏడు రంధ్రాలు ఉన్నటువంటి మురళితో సప్తస్వరాలతో దేవకీదేవి అష్టమ సంతానమైనటువంటి శ్రీకృష్ణుడు తన ఆరేళ్ల సహాయంతో అందరినీ సమ్మోహితులను చేస్తాడు. దీనిని అంగీకరించకపోయినా ఇంకా ఎన్నో ఆధారాలు ఉన్నాయి. ఏ మతమైనప్పటికీ కూడా ఏడు వందల ఎనభై ఆరు అనే నెంబరును మాత్రం అందరూ అదృష్టంగానే భావిస్తారు. అలాగే ఏడు వందల ఎనభై ఆరు అంకె ఉన్న నోటు మీ వద్ద ఉంటే ఇక మీరు కోటీశ్వర్లు అయినట్లే అంటున్నారు పండితులు. ఎందుకంటే ఏడు అనే సంఖ్య కేతువును సూచిస్తుంది, అంటే అడ్డంకులను తొలగిస్తుంది. ఎనిమిది అనే సంఖ్య శనిని సూచిస్తుంది, అంటే ప్రాప్తం కర్మలకు సంబంధించిన సమస్యలను తొలగిస్తుంది. ఆరు శుక్రుని సంఖ్య, అనగా ధనానికి సంబంధించినది. దీనినే మరో విధంగా చెప్పాలంటే ఏడు అనేది దైవ చింతనలను కలిగిస్తుంది, ఎనిమిది అనేది అష్టలక్ష్ములను సూచిస్తుంది, ఆరు అనేది ఆరు జ్ఞానాలు కలిగిన మానవుణ్ణి సూచిస్తుంది. ఈ ఏడు వందల ఎనభై ఆరు అనే నెంబరు సంపదలను నిరాటంకంగా అనుభవించేందుకు ఉపయోగించవచ్చు. ఈ ఏడు వందల ఎనభై ఆరు నెంబరుతో ఏదైనా నోటు మన దగ్గరకు వచ్చిందంటే ఇక అంతా శుభమే జరుగుతుందని నిపుణులు చెప్తున్నారు. ఈ ఏడు వందల ఎనభై ఆరు నెంబరుతో నోటు ఎవరి దగ్గర అయితే ఉంటుందో వారు అదృష్టవంతులే అని చెప్పవచ్చు. ఈ నెంబరు నోటు ఉన్నవారు పునుగును ఆ నోటుకు నాలుగు వైపులా రాసి మధ్యలో ఓం అని రాసి ఆ నోటును ఎవ్వరికీ ఇవ్వకుండా మీ పర్సులో అయినా లేదంటే డబ్బు దాచుకునే ప్రదేశంలో అయినా పెట్టి ఉంచండి. అదేవిధంగా ప్రతి గురువారం నాడు ఏడు వందల ఎనభై ఆరు నోటు ఉంటే నోటుకు నాలుగు వైపులా పునుగును రాసి మధ్యలో ఒక మల్లె పువ్వును పెట్టి దానిని చేతిలో పట్టుకుని లక్ష లక్ష ప్రేత లక్షే వయోస్తు లక్ష ప్రియ లాసప్రియ లాస్యవధో లాభరుహ రుస్త అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు చదవాలి. ఇలా గురువారం సాయంత్రం చేసినట్లయితే మంచి ధనరాబడి వస్తుందని నిపుణులు చెప్తున్నారు. ఈ ఏడు వందల ఎనభై ఆరు నెంబరు ఉన్న నోట్ను ఎవరి దగ్గర డబ్బులు ఇచ్చి కొనకూడదు. మీ దగ్గరకు ఈ నోటు మిమ్మల్ని వెతుక్కుంటూ రావాలి. కనుక గురువారం ఏకాదశి రోజున ఇప్పుడు మనం చెప్పుకున్న విధంగా చేసినట్లయితే లక్ష్మీదేవి అనుగ్రహం మీకు కలుగుతుంది. ఎవరైనా డబ్బులు ఇచ్చినప్పుడు లేదా తీసుకున్నప్పుడు ఏడు వందల ఎనభై ఆరు నోటు వచ్చిందేమో జాగ్రత్తగా చూసుకోండి.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, బట్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.